భారత స్వాతంత్ర్య సంగ్రామంలో ముఖ్యమైన ఘట్టాలలో సంఘటిత ఉద్యమాల గురించి తెలుసుకుందాం. సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశంలో రాజకీయ చైతన్యం పెరిగింది. రాజకీయాలలో భారత ప్రజల వాణి వినిపించసాగింది. అంతేకాక జాతీయ స్థాయిలోనూ ప్రాంతీయ స్థాయిలోనూ అనేక మంది భారతీయులు ఉద్యమాలకు నాయకత్వం వహించసాగారు. దాదాబాయి నౌరోజీ పద్దెనిమిది వందల అరవై ఏడులో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను స్థాపిస్తే, పద్దెనిమిది వందల అరవై ఏడులో సురేంద్రనాథ్ బెనర్జీ ఇండియన్ నేషనల్ అసోసియేషన్ను స్థాపించారు. పదవీ విరమణ చేసిన బ్రిటిష్ ప్రభుత్వ ఉద్యోగి అలెన్ ఆక్టేవియస్ హ్యూమ్ ప్రోత్సాహంతో ముంబైలో సమావేశమైన డెబ్బై మూడు మంది భారత ప్రతినిధులు భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన వీరిలో చాలామంది పాశ్చాత్య విద్యను అభ్యసించి న్యాయ, పాత్రికేయ, విద్యారంగాల వంటి వృత్తులలో ఉన్నవారు. కాంగ్రెస్ ఏర్పాటైన కొత్తలో ఏ విధమైన సిద్ధాంతాలు లేక కేవలం అనేక అంశాలపై చర్చలకు పరిమితమై బ్రిటిష్ పాలన పట్ల అనుకూలతను వ్యక్తం చేయడానికే పరిమితమైంది. ప్రతి వార్షిక సమావేశాలలో ప్రాథమిక హక్కులు, పౌర సేవలలో ప్రభుత్వంలో భారతీయ భాగస్వామ్యం మొదలైన వివాదాస్పదం కానటువంటి విషయాలలో అనేక తీర్మానాలను చేయడానికి పరిమితమైంది. ఈ తీర్మానాలను వైస్రాయ్కి, కొన్నిసార్లు బ్రిటిష్ పార్లమెంటుకు నివేదించేవారు. తొలినాళ్లలో కాంగ్రెస్ సాధించింది చాలా స్వల్పమే. భారత ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు చెప్పుకున్నప్పటికీ కేవలం నగరాలలో నివసించే వారికి మాత్రమే పరిమితమైంది. ఇతర వర్గాలకు కాంగ్రెస్లో ప్రాతినిధ్యం నామమాత్రమే అని చెప్పవచ్చు. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం మొదలైన మత సమాజాలు సంఘ సంస్కరణకు మిక్కిలి కృషి చేశాయి. మత సంస్కరణలు, సాంఘిక గౌరవం మొదలైన విషయాలలో వీరి బోధనలు జాతీయ భావాలకు పునాదులు వేశాయి. ప్రజలు తమను భారత జాతిగా గుర్తించసాగారు. స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, శ్రీ అరవిందో, సుబ్రహ్మణ్య భారతి, బంకిం చంద్ర చటర్జీ, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, రవీంద్రనాథ్ ఠాగూర్, దాదాబాయ్ నౌరోజీ మొదలైన వారి కృషి జాతి పునరుత్తేజం పట్ల, స్వేచ్ఛ పట్ల ప్రజల్లో కోరికను రగిలించింది.
పంతొమ్మిది వందల నాటికి కాంగ్రెస్ అఖిల భారత స్థాయిని చేరుకున్నప్పటికీ ముస్లింలను ఆకట్టుకోలేకపోయిన వైఫల్యం దాని విజయాల స్థాయిని తగ్గించింది. మత మార్పిడిపై హిందూ సంస్కర్తల దాడులు, గో సంరక్షణ, ఉర్దూను అరబిక్ లిపిలోనే ఉంచడం మొదలైన కారణాల వల్ల ముస్లింలు తమ అల్పసంఖ్యాక గుర్తింపు హక్కులు కోల్పోతామన్న భయంతో కాంగ్రెస్ను భారతీయుల ఏకైక ప్రతినిధిగా అంగీకరించలేదు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ముస్లిం పునరుత్తేజం ఉద్యమం పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అలీఘర్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్, నేటి అలీఘర్ ముస్లిం యూనివర్సిటీని స్థాపనకు దారితీసింది. దాని ముఖ్య ఉద్దేశ్యం ఇస్లాం మరియు నూతన పాశ్చాత్య విజ్ఞానాల మేళవింపుతో విద్యాబోధన చేయడం. కానీ భారత ముస్లింలలో ఉన్న భిన్నత్వం వారిలో సాంస్కృతిక, సిద్ధాంతిక ఏకత్వాన్ని సాధించలేకపోయింది.